BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. కాంగ్రెస్ సీనియర్ నేత తిరువనంతపురం ఎంపీ శశి ధరూర్కు ఫ్రాన్స్ తమ దేశపు అత్యున్నత పౌర పురస్కారం అయిన షువాలియో డీ లా లిజియన్ దా హానర్ను మంగళవారం బహూకరించింది. భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య స్నేహబంధం బలోపేతం అవడానికి థరూర్ చేసిన కృషికి గాను, అలాగే ఆయన రచనలు, ప్రసంగాలను గౌరవిస్తూ ఈ అవార్డు ఇస్తున్నట్లు ఫ్రెంచ్ సెనేట్ అధ్యక్షుడు లార్షర్ ప్రకటించారు. వాస్తవంగా ఈ అవార్డును శశి థరూర్కు ఆగస్టు 2022లో ప్రకటించినప్పటికీ ఏడాదిన్నర తర్వాత ఫ్రాన్స్ ఆయనకు అందజేసింది. తనకు ఫ్రాన్స్ అత్యున్నత పౌర పురస్కారం దక్కడంపై శశి థరూర్ హర్షం వ్యక్తం చేశారు.